Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వ నూతన పథకాల గురించి సో చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా సరే కంపల్సరిగా దీంట్లోకి వెళ్ళి మీకు రెండు మార్కులు అయితే రావడం జరుగుతుంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ యొక్క వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అసలు తెలంగాణ ప్రభుత్వం వచ్చిందే మనకు ఎన్నికలలో ఆ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల పైన గెలవడం జరిగింది. సో ఈ ఆరు గ్యారంటీల పైన ఖచ్చితంగా మనకు బిట్ అనేది ప్రతి ఎగ్జామ్ లో ఉంటుందండి. సో ఏంటి ఈ ఆరు గ్యారంటీలు ఒకసారి చూద్దాం. సో మహాలక్ష్మి పథకం ఒకటి, రైతు భరోసా రెండు, తర్వాత గృహజ్యోతి మూడు, ఇందిరమ్మ ఇండ్లు నాలుగు, యువ వికాసం ఐదు, తర్వాత చేయూత ఆరు. ఈ ఆరు పథకాల గురించి మనము ఈ యొక్క పథకాలు ఎప్పుడు ప్రారంభించడం జరిగింది, సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, తర్వాత ఎక్కడ ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు అనేటటువంటి విషయాలను చాలా మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, మీకు అందరికీ తెలుసు ఆరు గ్యారంటీలు. ఆరు గ్యారంటీల పథకాలే కాకుండా సో కాంగ్రెస్ ప్రభుత్వము కొన్ని మరి వేరే పథకాలను కూడా ప్రారంభించడం జరిగింది. అవి కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మహాలక్ష్మి పథకంలో అయితే ఈ పథకాల చూసిన తర్వాత ఒకసారి మనం ఇంట్రడక్షన్ చూసిన తర్వాత సో ఇవి ఎక్కడెక్కడ ప్రారంభించారు, ఏంటి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, సో ఏంది అనేది కూడా మనం చాలా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో మహాలక్ష్మి పథకం, సో మహాలక్ష్మి పథకం కింద కొన్ని సబ్ పాలసీస్ అండి, సబ్ పాలసీస్ కూడా ఉన్నాయన్నమాట. సో అవన్నీ ఏంటంటే మహాలక్ష్మి పథకం కింద మనకు మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు, తర్వాత ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ మరియు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అనమాట. సో ఈ యొక్క సబ్ పాలసీస్ అనేవి మహాలక్ష్మి పథకం కింద కొన్ని ఉన్నాయన్నమాట. సో అవి మీరు గమనించుకోవాలి. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు వచ్చేసి ఇండ్లు లేని వారికి ఇంటి స్థలం ఐదు లక్షల రూపాయలు, తర్వాత ఉద్యమకారులకు మరి రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి చేయూత. ఈ చేయూత పథకం కింద మనకు నెలకు ఆ నెలవారీ పింఛను నాలుగు వేల రూపాయలు, తర్వాత పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా అందిస్తారు. తర్వాత గృహజ్యోతి పథకం ప్రతి కుటుంబానికి రెండు వే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అనమాట. సో ఇది అందరికీ ఎలిజిబులా, ఎవరెవరకు ఎలిజిబుల్ ఏంటి అనేది కూడా ఇక్కడ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నెక్స్ట్ తర్వాత రైతు భరోసా అండి. ప్రతి ఏటా పది పదిహేను వేల రూపాయల మరి సహాయం అందుతుంది రైతులకు, కౌలు రైతులకు. పన్నెండు వేల రూపాయల వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు, తర్వాత వరి పంటకు ఐదు వేల రూపాయలు బోనస్ అన్నట్టుగా మనకు రైతు భరోసా కింద పెట్టారనమాట. యువ వికాసం మరి విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే ఏర్పాటు చేస్తామన్నట్టుగా చెప్పడం జరిగింది. సో ఈ పథకాలు మరి అన్ని ఇంప్లిమెంటేషన్ అయ్యాయా? కొన్ని అయినవి, కొన్ని కావాల్సి ఉన్నది. సో ఏమేమి ప్రారంభించారు, ఎక్కడెక్కడ ప్రారంభించారు, ఏంటనేది మనకు ఇక్కడ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఈ తెలంగాణ ప్రభుత్వ పథకాలు అండ్ స్కీమ్స్ అండ్ పాలసీస్ మీరు చదివే ముందు ఖచ్చితంగా ఆ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం తెలుసుకోవాలి. తర్వాత డేట్ ఆఫ్ లాంచ్ కానీ, తర్వాత ప్లేస్ ఆఫ్ లాంచ్ కానీ, ఎక్కడ ప్రారంభించారు. సో ఈ యొక్క ముఖ్యమైనటువంటి పాయింట్స్ అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి ప్రతి పథకం గురించి, ఓకేనా. సో ఫస్ట్ చూసినట్లయితే మనకు మహాలక్ష్మి పథకం. సో ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకు ఇది ఎప్పుడు ప్రారంభించారంటే, సో ఇందులో భాగంగా ఫస్ట్ సబ్ పాలసీ ఏంటంటే దీంట్లో మనకు వచ్చేసి ఫ్రీ బస్ ట్రావెల్ అనేది మనకు లాంచ్ చేయడం జరిగింది. సో ఎప్పుడు ఇచ్చారు ఇది మనకి ఇక్కడ చూసినట్లయితే ninth December twenty twenty three అండి. ఆ రోజున ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో ఇందులో ఎవరెవరికి ఫ్రీ బస్సు ట్రావెల్ ఉంది, మహిళలు ఒక్కరికి అని అంటే లేదండి. సో అమ్మాయిలకు, తర్వాత girls, women and transgender persons అండి. సో ట్రాన్స్జెండర్ పర్సన్స్ కి కూడా ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది జరుగుతుంది అనమాట. సో ఏ బస్సు ఎక్కొచ్చు, కనిపించిన ప్రతి బస్సు ఎక్కొచ్చా అంటే అట్లా లేదండి. ఇక్కడ పల్లె వెలుగు, తర్వాత ఎక్స్ప్రెస్, ఈ రెండిట్లలో ఇచ్చారు, డీలక్స్ లో మాత్రం ఇవ్వలేదన్నమాట. సో ఎక్కడికైనా వెళ్ళొచ్చా సార్, ఈ నుంచి వైజాగ్ కూడా పోవచ్చు అంటే అంత సీన్ లేదు ఇక్కడ. ఇక్కడ మనకు తెలంగాణ మ్యాప్ ఇట్లా అనుకుంటే గనక, సో ఈ బార్డర్ లోపల ఈ బార్డర్ లోపల మీరు ఎక్కడికన్నా కానీ ఈ బస్సులు ఎక్కేసి మరి ఫ్రీగా ట్రావెల్ అయితే చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఆ ninth December twenty twenty three అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకు చేయూత పథకం అండి. నెక్స్ట్ ఈ చేయూత పథకంలో ఆరోగ్యశ్రీకి సంబంధించి పది లక్షల వరకు మరి దాన్ని ఎక్స్టెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో దీంట్లో భాగంగా ఎవరెవరు అర్హులు, ఆల్ బీపీఎల్ కార్డు హోల్డర్స్ అండి. సో బీపీఎల్ కుటుంబాలకు పది లక్షల వరకు ఆరోగ్య బీమా కల్పించడం ద్వారా మరి వైద్యంలో విప్లవం తెలంగాణలో మొదలైందని చెప్పవచ్చు. సో దీది మనకు వచ్చేసి అదే రోజున ninth December twenty twenty three రోజున మనకు ఇదైతే మరి లాంచ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇంత ముందుకు ఐదు లక్షల వరకు ఉండే, ఇప్పుడు దాన్ని పది లక్షల వరకు మరి పెంచడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు చూసినట్లయితే మనకు ఇందిరమ్మ ఇండ్లు మనకు దీంట్లో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఇంకొక రైట్ ఇందిరమ్మ ఇండ్లు చూసినట్లయితే మనకు ఇది ఎక్కడ లాంచ్ చేశారంటే భద్రాచలం అండి. భద్రాచలంలో లాంచ్ చేశారు. So eleventh March twenty twenty ఫోర్న launch చేయడం సారీ ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో ఇందులో భాగంగా మనకు ఏంటి అసలు అంటే నాలుగున్నర లక్షల హౌజెస్ ఇస్తామని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఈ పథకం కింద ఇండ్లు లేని వారికి ఇంటి స్థలం నిర్మాణానికి ఐదు లక్షల సాయం మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం అయితే ఇస్తామన్నట్టుగా పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ Bhadrachalam and eleventh March twenty twenty four, ఓకేనా. సో నాలుగున్నర లక్షల ఇండ్లు కట్టిస్తామన్నట్టుగా హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇందులో మరొక ముఖ్యమైనటువంటి పథకం ఆ గృహజ్యోతి అండి, గృహజ్యోతి పథకం. సో ఈ గృహజ్యోతి ఏంటి, రైట్ రైట్ ఈ గృహజ్యోతి పథకం కింద మనకు ఈ గృహజ్యోతి ఎప్పుడు ప్రారంభించారు? సో ఇక్కడ చూసినట్లయితే మనకు twenty seventh February twenty twenty ఫోర్న ప్రారంభించడం జరిగింది. ఇది ఎక్కడ ప్రారంభించారంటే సచివాలయంలో ముఖ్యమంత్రి అండ్ మంత్రివర్గ సభ్యులందరూ కలిసి కూడా ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో ప్రతి కుటుంబంకి మరి రెండు వందల యూనిట్ల కరెంటు ఇవ్వడం జరుగుతుంది. సో జీరో ఎలక్ట్రిసిటీ బిల్స్ అంటాం. సో ఇవ ఈ పథకం కింద శాంక్షన్ చేస్తారనమాట. So white ration card holders plus Aadhaar card ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ పథకం మరి వర్తిస్తుందని చెప్పేసి గమనించుకోవాలి. ఇది కూడా మనకు బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట, గుర్తుపెట్టుకోండి. బిలో టూ హండ్రెడ్ యూనిట్స్ అనమాట. బిలో టూ హండ్రెడ్ యూనిట్స్ మరి ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తారా సార్? రోడ్డు మీద ఉన్న షాప్ వాళ్ళకు, షాపు దుకాణం వాళ్ళకు కూడా ఇస్తారంటే అంత సీన్ లేదు. ఈడ. ఓన్లీ డొమెస్టిక్ అనమాట. నేను షాప్ పెట్టుకున్నా, నేను అది నడుపుతున్నా, కంపెనీ నడుపుతున్నా, నాకు రెండు వందల యూనిట్లే కాలింది, నాకు ఫ్రీగా ఇవ్వమంటే అట్లా కుదరదు. సో డొమెస్టిక్ ఓన్లీ అనమాట. సో ఇది వచ్చేసి మనకు twenty seventh February twenty twenty ఫోర్న launch చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ పథకాలకు సంబంధించి మరొక ముఖ్యమైనటువంటి మరి అంశం చెప్పాలంటే గనక, సో ఒక క్యాబినెట్ ఇది మిషన్ ఇదేశారండి, క్యాబినెట్ సబ్ కమిటీ వేశారు. సో ఈ క్యాబినెట్ సబ్ కమిటీలో సో మెంబర్స్ ఎవరున్నారు ఏంటి అనేది చూడాలి. అంటే సిక్స్ గ్యారంటీస్ కి cabinet cabinet sub committee on six guarantees పైన ఒక సబ్ కమిటీ వేశారనమాట. సో ఆ యొక్క సబ్ కమిటీలో ఎవరెవరు ఉన్నారని ఒకసారి చూసుకుంటే గనక మనకు ఆ విక్రమార్క మల్లు, ఆ భట్టి విక్రమార్క మనకు మనకు చైర్మన్ గా ఉన్నారు. తర్వాత శ్రీధర్ బాబు శ్రీధర్ బాబు మెంబర్స్ గా ఉన్నారు. తర్వాత శ్రీనివాస్ రెడ్డి మెంబర్స్ గా ఉన్నారనమాట. సో ఈ ముగ్గురిని కూడా గుర్తుపెట్టుకోవాలా మీరు, ఓకేనా? సో డిప్యూటీ సీఎం చైర్మన్ గా ఉన్నారనమాట ఈ కమిటీ, ఈ యొక్క సబ్ కమిటీకి. సో ఇద్దరు సభ్యులు ఉన్నారు. ఇద్దరు సభ్యులు ఎవరు? శ్రీనివాస్ రెడ్డి అండ్ శ్రీధర్ బాబు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది కూడా బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం ఇస్తా అని చెప్పాను, ఇస్తాను ఖచ్చితంగా. ఇక కొన్ని ఇంకా ముఖ్యమైనటువంటి పథకాలు కూడా మరి ఆ ఇంప్లిమెంటేషన్ చేయాల్సి ఉంది, అది అతి త్వరలో అవుతాయి అన్నమాట. సో ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ అయినటువంటి పథకాల గురించి మనం మాట్లాడుకుందాం. తర్వాత మహాలక్ష్మి పథకంలో భాగంగా మరొక సబ్ పాలసీ ఒకటి ఇంప్లిమెంటేషన్ చేశారు. అది పేద మహిళలకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం అనమాట. సో ఈ పథకాన్ని ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరిలో మరి ఆ ఫిబ్రవరి twenty seventh February twenty twenty ఫోర్లో మరి ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో సచివాలయంలోనే దీన్ని లాంచ్ చేశారు. సో ఇందులో భాగంగా మనకు ఎవరెవరికి ఇస్తారు, మనకు ఈ యొక్క gas connection plus white ration card ఉన్న వాళ్ళకు మాత్రమే ఐదు వందల రూపాయలకే మరి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఒక ముఖ్యమైనటువంటి పథకం అని చెప్పవచ్చు. సో సెక్రటేరియట్ ఎక్కడ లాంచ్ చేశారంటే ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి, సో సచివాలయంలో లాంచ్ చేశారని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి పథకం మహిళా శక్తి అండి. మహిళా శక్తి అనేది మరి ముఖ్యమైనటువంటి పథకం మరొకటి. సో ఇదేంటంటే స్వయం సహాయక బృందాలు ఉంటాయి కదా, సో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని చెప్పేసి, సో వాళ్ళ కోసం ఉద్దేశించినటువంటి పథకం ఇది. సో ఇది ఎక్కడ ప్రారంభించారు అంటే కనుక ప్యారెడ్ గ్రౌండ్ సికింద్రాబాద్ అండి. సో ఇది twelfth March twenty twenty four ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో ఇందులో భాగంగా ఏంటంటే మనకు ఒక లక్ష కోట్ల ఫ్రీ ఇంట్రెస్ట్ లోన్స్ ఇవ్వబోతున్నారు ఈ యొక్క మహిళా గ్రూప్స్ కి అనమాట. సో ఇది ఎక్కడ లాంచ్ చేశారు, డేటు గుర్తుపెట్టుకోండి, చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. దాని తర్వాత మరొక పథకం. సో ఈ పథకం వచ్చేసి ముఖ్య ఉద్దేశం వచ్చేసి మెటర్నల్ మదర్ కోసం అనమాట. సో ఇంత ముందుకు కేసీఆర్ కిట్టు అట్లాంటిది ఉండే వీళ్ళ కోసము, దీన్ని eleventh March twenty twenty four ప్రారంభించడం అయితే జరిగిందనమాట. నాకు లాస్ట్ వన్ వచ్చేసి టీ సేఫ్ యాప్ అండి. సో ఈ యాప్ ఏంటంటే ట్రావెల్ మానిటరింగ్ చేస్తుంది అనమాట. సో ఇది మహిళల కోసం అనమాట. సో ఒంటరి మహిళలు మరి ట్రావెల్ చేస్తున్నప్పుడు సో వీళ్ళ కోసం, వీళ్ళ భద్రత కోసం సో తీసుకొచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి యాప్. ఇది ఎప్పుడు ప్రారంభించారంటే twelfth March twenty twenty four ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో ఇది ఇందులో ఎట్లా అడుగుతారంటే బిట్టు టీ సేఫ్ యాప్, దీంట్లో ఆ టీ ఫర్ ఏంటి అని చెప్పేసి కూడా అడిగేటటువంటి అవకాశం ఉంది. టీ ఫర్ తెలంగాణ అని చెప్పేసి మనోళ్ళందరూ అనుకొని తెలంగాణ పెట్టి బయటకు వస్తారు, కానీ టీ ఫర్ ట్రావెల్ అండి, ట్రావెల్ సేఫ్ యాప్ అనమాట ఇది. సో ఇది మనకు ఈ పథకం కింద ఎవరైనా సరే ఒంటరి మహిళలు వాళ్ళ యొక్క సేఫ్టీ కోసం మనకు ఎమర్జెన్సీగా వాళ్ళు ఏదైనా ఆపద ఉంటే గనక మరి టోల్ ఫ్రీ నెంబర్ హండ్రెడ్ కి కూడా డయల్ చేయొచ్చు అనమాట. లేదు స్మార్ట్ ఫోన్ లో ఉన్నటువంటి యాప్ లోనే ఇది పనిచేస్తుందా లేకపోతే అన్నిట్లలో పనిచేస్తుందా అంటే సో వితౌట్ స్మార్ట్ ఫోన్స్ కూడా ఇది పనిచేసేటటువంటి అవకాశం అయితే ఉంది. సో నార్మల్ ఫోన్ లో కూడా మామూలుగా మనము హండ్రెడ్ కి డయల్ చేసి అక్కడ వాళ్ళు నెంబర్స్ చెప్తారనమాట, ఒకటి నుంచి ఎనిమిది వరకు. సో అలాంటి నెంబర్స్ చెప్పినప్పుడు ఐవీఆర్ నెంబర్స్ చెప్తారనమాట. అక్కడ మనం ఎనిమిది నెంబరు మరి ఎంచుకుంటే గనక ఖచ్చితంగా వాళ్ళు మనకి ఇమ్మీడియట్లీగా రెస్పాండ్ అవుతారనమాట. సో తెలంగాణ నూతన పథకాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వివరణ ఇది. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.